వ్యక్తిగతంగా మీరు ఏ సాధనలు చేస్తే బాగుపడతారని చెప్పే ట్రైనింగ్ సెంటర్సే ఆలయాలు. ఆలయం అంటే వచ్చేసి గుడి గంట కొట్టేసి మొక్కేసి పోయే ఆలయాలు ఎన్నో ఉండవచ్చు. బట్ ఇక్కడ నేను అనుకోవడం, నరేష్ ఆచార్యులు కానీ మన రామేశ్వరాచార్యులు కానీ వ్యక్తిగత ఎదుగుదలకు కూడా ఇక్కడ పీట, పెద్ద పీట వేస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యక్తిగత ఎదుగుదల అదే శక్తి ఎదుగుదల. మీ ప్రతి ఒక్కరూ ఎట్లా మీరు ముందుకెళ్తారు సాధనలో, ఏ జపం చేస్తే ఏ అనుగ్రహం వస్తుంది, ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది అని మీ అందరినీ సామూహికంగా ఇలా కార్యక్రమాలు చేయడం ఒక పక్క జరుగుతూనే ఉంటాయి. కానీ మీ గృహాలలో కూడా మీరు ఎట్లా బలోపేతం కావాలని గైడెన్స్ భవిష్యత్తులో ఈ వేదిక, ఈ ఆలయం గుండా, జగదంబేశ్వర ఆలయం గుండా మనకు వీళ్ళు డెఫినెట్లీ చేస్తారు. ఎందుకంటే నాకు నరేష్ అంటే ఇప్పుడు మీకు ఈ పూజలు ఇదంతా నాకు రావు, నాదంతా ఆత్మజ్ఞానము, ఆత్మస్థితి, ఆత్మనిష్ట, బ్రహ్మనిష్ట, దీని మీద మాట్లాడమంటే వందల గంటలు మాట్లాడతా, అఖండంగా అనుభూతి మాటలు మాట్లాడతా. కానీ ఈ కాలం యొక్క దీన్ని బట్టి పూజ కూడా ఆ బ్రహ్మత్వానికి సూచించే ఒక సూచిక అని నేను చాలా గౌరవిస్తా. ఒక హోమం వెనుక ఉన్న ఆంతర్యమైంది, ఒక విగ్రహ ఆరాధన ముందున్న ఆంతర్యమైంది, ఒక కుంకుమ, ఇవన్నీ ఆంతర్యాలు నాకు తెలుసు. బట్ ప్రాసెసింగ్లో నేను భగవంతుడు నాకు ఎవరిని ఇచ్చాడంటే ఒక కుడి భుజంగా మన నరేష్ ఆచార్యుని ఇచ్చాడు. అట్లనే ఇంకొక భుజంగా మా వేణు ఇచ్చాడు. ఇక్కడ నుంచి మీ మంచిర్యాలనే వేణు అక్కడనే ప్రధాన ఆలయ అర్చకుడు మాకు రాజేశ్వర పీఠంలో. వీళ్ళంతా ఒకటే టీం కదా, ఒకళ్ళు అక్కడ ఉన్నారు. వేల మందితో కుంకుమార్చన కానీ, ఇప్పుడు శివరాత్రి లాస్ట్ టైం ముక్కోటి మహామృత్యుంజయ చేసిన కోటి అది కానీ, ఏ పెద్ద కార్యక్రమం అయినా నరేష్ ఉండాల్సిందే. అంటేగా ఆ పూజాక్రతువు మొత్తం ఆయన హ్యాండిల్ చేస్తాడు, ఆత్మజ్ఞానం అంతా నేను చెప్తా, మొత్తానికి అవి కూడబెడతామంటారు రెండు కలిసి. అటువంటి నరేష్ నుంచి నాకు ఇటువంటి గొప్ప కార్యక్రమం జరుగుతుందంటే ఉత్సాహం భరితంగా జస్ట్ చూసి ఆనందపడదామనే కోణంలోనే వచ్చాను. కాబట్టి నేను మీ అందరికీ ఈ సందర్భంగా పిలుపునిచ్చేది ఏంటంటే, ఒక్కరోజు భక్తి, వారానికి ఒక్కరోజు భక్తి కాకుండా ఈ ఆలయం మాది అని ప్రతి ఒక్కరు అనుకోండి. ఈ ఆలయానికి ఎప్పుడు వెన్నుదన్నుగా నిలబడము అనేది నేర్చుకోండి. ఇక్కడ వ్యక్తులను ఎప్పుడు చూడకండి దయచేసి, ఎందుకంటే మనం వ్యక్తులను చూస్తే ఎవరో చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఇక్కడ అమ్మవారు ఉంది, అమ్మవారిని నెలకొల్పబడ్డ ఆచార్యులు ఉంటారు. ఆ ఆచార్యుల ఆజ్ఞ ఏమున్నది, వాళ్ళ యొక్క మాట ఏమున్నది అనేది మీరు తెలుసుకొని దాన్ని భవిష్యత్తులో కూడా పాటించాలి. దాని ద్వారా మీకు యోగక్షేమం అనేది వస్తుంది.
ఒక నరేష్ ఆచార్య ఒక మాట చెప్పిండు, శ్రీ రామేశ్వరాచార్యులు ఒక మాట చెప్పారు అంటే అలా వాళ్ళ స్వార్థం ఏముండదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీకేదో మంచి చేయాలని ఒక మాట చెప్తున్నారు, దాన్ని ఆచరించాలంతే అనేది తెలుసుకోండి. ఇక చివరిగా నరేష్ ఆచార్యలో నాకు నచ్చినది ఏంటంటే అత్యద్భుతమైన గురుభక్తి ఉంటుంది. ఆయన గురుభక్తికే ప్రధాన పెద్ద పీట వేసి నెక్స్ట్ దైవభక్తి అంటాడు. ఆ గురుభక్తి అనేదే ప్రతి వాళ్ళు అలవర్చుకున్నప్పుడు దైవం దొరుకుతాడు. గురువు భక్తి చూపెట్టకుండా దైవం దొరికే ప్రసక్తి లేదు, లేదు, లేదు. అది గతంలో జరగలేదు, ఇక ముందు జరగదు. కాబట్టి దైవాన్ని చూపించేది గురువు. ఆ గురు భక్తిని చాలా గొప్పగా నేను ఇందాక మన అన్ని మూర్తులతో పాటు ఇదివరకు వాళ్ళు స్వామి గారు పేరేంటి? కార్తీక్ బాబా గారు నాకు చాలాసార్లు చెప్పారు, మంచి ఆత్మజ్ఞాన నిష్ఠులు, వారి సమాధి కూడా అయ్యారు, వీళ్ళ దగ్గర నుండి మీరు చేశారని నాకు చెప్పారు. గురుభక్తికి మరి వీళ్ళిద్దరు అన్నదమ్ములు గురువు కూడా ప్రతిష్ఠించుకుంటున్నారు అంటే ఇక్కడనే ఆ గురుభక్తి వైభవం. గురువు లేకుండా వాళ్ళు చేయలేకపోతారు. నిజమైన ఆనందం అది, నేను నిజంగా ఆనందపడ్డది అది. కాబట్టి అటువంటి గురుభక్తిని ప్రతి ఒక్కరు పెంచుకోవాలి. వారి గురుభక్తిని నేను చాలా మురిసిపోతూ ఉంటాను. కాబట్టి ఈ రకంగా ఇటువంటి గొప్ప ఆలయాన్ని నిర్మిస్తున్నందుకు మరొకసారి శ్రీ శ్రీ రామేశ్వరాచార్యులను ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. మన నరేష్ ఆచార్యను అభినందించడం కంటే ఇక అది చెప్పరాదు, ఇక చెప్పిన ఇందాక నన్ను నేను అభినందించుకున్నట్టు అవుతుంది. సో ఇది కూడా మా ప్రాంగణం. చాలా ఆనందం. మున్ముందు ఈ కార్యక్రమాలు ఇంకా దిగ్విజయవంతంగా కావాలి. అఖండంగా అద్భుతంగా ఇక్కడ ఈ యొక్క తత్వము, ఆత్మజ్ఞాన తత్వం కానీ, ఇక్కడ స్థూల దైవ ఆరాధనా తత్వం కానీ ప్రచండంగా వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి మనసారా వేడుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. హర హర మహాదేవ. మీరు కూడా హర హర మహాదేవ అండి, అందరి చేతులెత్తి హర హర మహాదేవ, హర హర మహాదేవ.
వారి విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించి వారి అనుగ్రహ భాషణాన్ని అమృతవర్షంగా మాపై కురిపించినందుకు ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి కేటాయించినందుకు, సాక్షాత్ శివస్వరూపంగా వారు కూడా శివదీక్షలో ఉండి శివుని మందిరమైనటువంటి లింగర్భను నిర్మాణం చేసి ఎంతోమందికి కోటి లింగ ప్రసాదాన్ని కూడా, కోటి రుద్రాక్ష ప్రసాదాన్ని, ఇట్లా ఎన్నో రకాల దైవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఇంత ఈ బిజీ కాలంలో కూడా కొంత సమయాన్ని మనందరిపై అనుగ్రహానికి ఇవ్వడానికి వచ్చినందుకు వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ మా యొక్క దేవాలయంపై మాపై మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి.